అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటో మీకు తెలుసా? వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఇది చాలా ప్రత్యేకమైన రోజు. విష్ణు పురాణం ప్రకారం ఒక ముక్కోటి ఏకాదశి మూడు కోట్ల ఏకాదశితో సమానం. ఈ ప్రత్యేకమైన రోజు తిరుపతి ఉత్తర దిక్కున ఉన్న వైకుంఠ ద్వారం ఓపెన్ చేస్తారు. అప్పుడు భక్తులు విష్ణు దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. పూర్వంలో మురాసుర అనే రాక్షసుడు ప్రపంచాన్ని అంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అందరు దేవుళ్ళు నారాయణ్ణి మురాసుర రాక్షసుని చంపమని కోరుతారు. నారాయణుడు చాలా సంవత్సరాల నుండి మురాసురుణ్ణి చంపడానికి పోరాడతారు. చివరికి మురాసుర రాక్షసుడు పారిపోతాడు. తరువాత నారాయణకి యుద్ధ సమయంలో నారాయణకి విశ్రాంతి కోసం అవసరమయ్యింది. ఆ సమయంలో మళ్ళీ మురాసుర దాడి చేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు నారాయణుడు నుండి ఏకాదశి దేవి అనే దివ్య శక్తి పుట్టింది. ఆమె రాక్షసుణ్ణి చంపింది. అందుకే వైకుంఠ ఏకాదశిని చాలా పవిత్రమైన రోజు అని చెప్తారు. అలాంటి ఏకాదశి రోజు విష్ణుదేవుణ్ణి దర్శించుకోండి. ఇప్పుడు చాలా మంది వైకుంఠ ఏకాదశికి తిరుపతికి వెళ్తుంటారు కాబట్టి చాలా రద్దీగా అయితే ఉంటుంది. చాలా రద్దీగా ఉంటుంది కాబట్టి ఫ్యామిలీతో లగేజెస్ వేసుకుని వెళ్ళలేము. కాబట్టి మీరు ఖచ్చితంగా కార్ లో వెళ్ళడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర కార్ లేదు అనుకుంటే మా లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ లో కార్ బుక్ చేసుకుని మరీ వెళ్ళండి. ఓం నమో వెంకటేశాయ. కార్ బుకింగ్ డీటెయిల్స్ కోసం nine triple zero four seven four seven కి కాల్ చేయండి.